హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? ఈవేళ కొత్తగా ఒక రెసిపీ వండాను, అది మీకోసం చేశానండి. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పప్పు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకుందాం. పూల మకాని ఇవి కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి బౌల్లోకి. ఫ్రై అయినాయండి, ఒక బౌల్లో తీసుకోవాలి. కొబ్బరి తురుమండి, ఇది కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి బౌల్లోకి. ఫ్రై అయిందండి, ఒక బౌల్లో తీస్తున్నాను. ఒక కప్పు నువ్వులన్నీ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిందండి. ఇప్పుడు రెండు కప్పులు వాటర్ వేసుకుందాము. ఇందులోను కుక్కర్ మూతెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. తీసుకుందామండి. ఒక కప్పు బెల్లం తురిమేస్తున్నాను. బెల్లం కరిగిందండి. వేసుకున్నాం కదా మకాని వేసుకోవాలి. ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. కాస్త దగ్గర పడాలండి. ఇది ఇంకో మిస్టేక్ చేశానండి, అదేంటో చెప్తాను. ఒక కప్పు నువ్వులకి రెండు కప్పులు వాటర్ అన్నాను కదండి, ఆ రెండు కప్పులు ఎక్కువైపోయినాయండి ఉడిక ఉడికేటప్పటికి. అప్పుడు కొంచెం నేను వడగట్టేసుకుని తీసేసుకున్నాను కాస్త వాటరు. మీరైతే కనుక రెండు కప్పులు వాటర్ వేయకండి, ఒక కప్పు చాలు. లేకపోతే టైం పట్టేస్తుంది ఈ నీళ్ళన్నీ ఎగిరేటప్పటికి. అందుకే ముందే తీసేసాను, మీకు మిస్టేక్ చెప్తున్నాను. లాస్ట్ ఫైనల్ ఎలా చేయండి. ఇది ఉందండి స్వీటు, నువ్వులతో చేశాను నేను. ఏం చేయాలి కొత్తగా అని ఇలా చేశానండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అందరికీ.